జిల్లా గూడూరు పట్టణంలోని టీడీపీ పార్టీ కార్యాలయం నందు మాజీ ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పార్లమెంట్ అధ్యక్షులు జి నరసింహ యాదవ్ పాల్గొన్నారు ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ మొదటి అభ్యర్థుల జాబితాలో ఎక్కువగా ఎస్సీలకు ప్రాధాన్యం ఇచ్చిన ఘనత టీడీపీదేనని అన్నారు నిన్న తొలి జాబితాలో ఎస్సీ వర్గానికి సముచిత ప్రాతినిధ్యాన్ని తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కల్పించారని పద్దెనిమిది సీట్ల వరకు ఎస్సీ మాల ఎస్సీ మాదిగలకు ఇచ్చారని ప్రతి ఎస్సీ నాయకుడు గర్వంగా చెప్పుకునే విషయం అన్నారు ఈ రోజు ఆ సీటు రావడానికి కారకులైన పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బీద రవిచంద్ర దొంగ పారిశ్రామికవేత్త గంగాప్రసాద్ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానన్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి నెలబల్లి భాస్కర్ రెడ్డి పార్టీ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు వెంకటేశ్వర్ల రాజు బిల్లు చెంచరామయ్య అబ్దుల్ రహీం ఇస్రాయల్ కుమార్ నాగేశ్వరరావు పెంచలయ్య దామోదర్ తదితరులు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేని విధంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి తొంభై తొమ్మిది మందితో అసెంబ్లీ జాబితాన్ని విడుదల చేయడం నిజంగా శుభపరిణామం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు కూడా ఇన్ని సీట్లు ఒకేసారి పైడించడం అనేది నిజంగా చాలా సంచలనమైన విషయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం ప్రజలు కోరుకున్నారు జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుగా ఉండి మీరిద్దరూ కలిసి వైఎస్ఆర్సీపీని ఓడించాలని చెప్పి ప్రజల ఆకాంక్ష మేరకే ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులు అని చెప్పి ఒకసారి మే అందరూ తెలియజేస్తున్నాం అట్లాగే ఈరోజు తెలుగుదేశం పార్టీలో జనసేన పార్టీలో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తుల్లో దాదాపు ఇరవై మూడు మంది కొత్త వారికి టికెట్లు ఇవ్వడం జరిగింది అలాగే తొంభై తొమ్మిది సీట్లలో పదిహేను శాతం మహిళలకి ఇవ్వడం జరిగింది అట్లాగనే మాదిగా సామాజిక వర్గానికి పదకొండు సీట్లు మాల సామాజిక వర్గానికి ఎనిమిది సీట్లు ఇవ్వడం జరిగింది తొలి జాబితాలోనే దాదాపు పంతొమ్మిది సీట్లు ఎస్సీలు కేటాయించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ విధంగా ఎస్సీలకి ఇన్ని సీట్లు ఇచ్చిన పార్టీ అంటే ముందుగా ప్రకటించే పార్టీ ఏం లేదు అవతల రోడ్లు ఎస్సీ ఎమ్మెల్యే ఆడుకుంటున్నారు ఈ నియోజకవర్గంలో ఒకరోజు అంటారు మళ్ళీ ఆయన్ని మారస్తారు అక్కడి నుంచి ఇంకొద్దురు మారుస్తారు జిల్లాలు మార్చి జిల్లాలు మార్చి పోటీ చేయమని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు అక్కడ ఉంటే ఎస్సీని ఆడుకునేటువంటి ప్రక్రియ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే వైఎస్ఆర్సీపీలో పోటీ చేసే అభ్యర్థులు కూడా కరువు కనుమరిగే పరిస్థితి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం అట్లాగే నిన్న వై వేసుమారెడ్డి గారు మాట్లాడుతూ మేము డిసైడ్ చేసినటువంటి సీట్లో ఉండే వాళ్ళందరూ అభ్యర్థులు కాదు వాళ్ళు ఓన్లీ సమన్వయ కట్టలే అని చెప్పడంలో అర్థమైందో ఎవరికి అర్థం కాని విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నా అట్లాగే నిన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పండించిన జాబితాలో దాదాపు అరవై మూడు మంది పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అంటే చదువుకు కూడా ప్రాధాన్యం ఇచ్చారు అట్లాగే ముగ్గురు అభ్యర్థులు వృత్తిరీత్యా డాక్టర్లు అలాగే ఒక ఐఏఎస్ అధికారి అలాగే ఈ తొంభై తొమ్మిది మందిలో ఇద్దరు పిహెచ్డి దాంట్లో మీ గూడూరు లోకల్ సునీల్ కుమార్ కూడా నాకు ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా అట్లాగే ఈ యొక్క జాబితాను చూసి వైఎస్ఆర్సీపీ గుండెల్లో వొణుకు పుట్టిన మాట వాస్తవం అని చెప్పి నేను తెలియజేస్తున్నా అలాగే జగన్ రెడ్డి గారు కేవలం ఎస్సీలని ఓటు బ్యాంక్ వాడుకునే తప్ప ఎస్సీలకే సహాయ సహకారం చేసినటువంటి పరిస్థితి లేదు ఎస్సీ కార్పొరేషన్ని రద్దు చేశాడు రద్దులకు వచ్చేటువంటి ఇరవై ఏడు పథకాలని అట్లే అడ్డంగా అడ్డగోలుగా వాటిని నిషేధించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అలాగే దళితుల్ని ఊత కోత కోసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీలో విధంగా దళితులకి అగ్రస్థానం అందరికన్నా ముందు దళితులకి సిట్టించే విధంగా ఇతర నాయకులు చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తూ జీవితాంతం ఎస్సీలు ఇద్దరు ఇరువురు నాయకులకి ఖచ్చితంగా రుణపడి ఉంటారని చెప్పి కోరుకుంటూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు విజయానికి నాందని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు ప్రకటించినటువంటి తొంభై తొమ్మిది సీట్లు కూడా ఒక్కటి పోకుండా అన్ని గెలుస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ కూడూరు కాన్స్టిట్యున్సీలో నాకు అవకాశం కల్పించినటువంటి మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి అట్లాగే మా యువనాయకులు కాబోయే మా నాయకులు నారా లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే నాకు సీటు వచ్చేదాంట్లో సహకరించినటువంటి పెద్దలు ముఖ్యంగా చెప్పాలంటే మా జిల్లా అధ్యక్షులు ఎప్పుడు నుంచి కూడా ప్రోత్సహిస్తూ నేను చేయమ్మా నీకు ఇబ్బంది లేదు నీకేం పోటీ కూడా లేదు నీకే వస్తాయని చెప్పి ప్రజాంటి నన్ను దగ్గరుండి ప్రోత్సహిస్తూ టికెట్ విషయంలో కూడా నాకు చెప్పినటువంటి వ్యక్తి అంటే అన్నకి మొహమాట చెబుతుంది పార్టీ అన్న బ్రాండ్ పార్టీ బ్రాండ్ ఒక రకమైన పనిచేస్తేనే చెప్తాం తప్ప మాలో చెప్పే పరిస్థితి లేదు అందుకు మా అన్నని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే పెద్దలు గంగా ప్రసాద్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే పెద్దలు బేద రవిచంద్ర గారికి అలాగే మంత్రి నారాయణ గారికి అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఆనం రామారాయణ రెడ్డి గారికి అలాగే మా వెల్ఫేషర్ శ్రీధరన్న గారికి అలాగే ముఖ్యంగా నాకు టికెట్ ఆల్రెడీ మా ఎక్కడ అందరికీ తెలుసు కన్ఫర్మ్ అయ్యిందని చెప్పి ఎప్పుడో బాబు గారు మా పార్టీ అధ్యక్షులతో మా రాష్ట్ర పార్టీ నాయకులతో అలాగే జిల్లా పార్టీ నాయకులతో పిలిచి మాట్లాడి ఈ అభ్యర్థి సునీల్ కుమారేను మీరు వెళ్ళి పనిచేసుకోమని చెప్పి అప్పుడే చెప్పారు మా నా నా అదృష్టం ఏంటంటే మా నాయకులందరూ కూడా ఏకగ్రీవంగా ఎక్కడ లేదు ఇది ఏకగ్రీవంగా సునీల్ కుమారే మాకు అభ్యర్థి అని చెప్పారు నాకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాయకులందరూ విజ్ఞప్తి చేస్తున్నా రాబోయే రోజుల్లో జనసేన వాళ్ళతో మనందరం కూడా సమన్వయం చేసుకుని పోవాల్సిన అవసరం ఉంది ఆ విషయాన్ని నాయకులు గుర్తుపెట్టుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే జనసేనాని మన నాయకుడు జైల్లో ఉన్నప్పుడు ఒకళ్ళు ధైర్యంగా జైల్లోకి వెళ్ళి నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు చెబుతాను మాట మనకు కూడా ఎంతో ఊపుని ఉత్సాహాన్ని ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా జన సైనికులని మన సొంత తమ్ముళ్ళు గాను మన సొంత అన్నలుగాను అనుకుంటూ వారిని కూడా ప్రతి కార్యక్రమంలో భాగస్వామ్యం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈరోజు నిన్న ఏదైతే లిస్టు ప్రకటించారో తిరుపతి పార్లమెంట్కి సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో రెండు నియోజకవర్గాలు కూడా సునీల్ కుమార్ గారు ఊరు నుంచి అదేవిధంగా నెలల ఎవరైతే విజయశ్రీ నెలవసుబ్రహ్మణ్య గారు అమ్మాయి విజయశ్రీ డాక్టర్ మేము ఇద్దరిని కూడా ప్రకటించడం ఆనందాన్ని కలిగించింది ఎందుకంటే ఈ యొక్క తిరుపతి పార్లమెంటు పరిధిలో మొర ఫస్ట్ లిస్ట్లోనే ఇద్దరు ఎస్సీ అభ్యర్థులను డిక్లేర్ చేయడం అంటే బడుగు బలహీన వర్గాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తా ఉందో తెలుగుదేశం పార్టీ దీన్ని బట్టి అర్థమవుతుంది అదేవిధంగా ఈరోజు అందరూ చూశారు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అసెంబ్లీ సాక్షిగా ఏదైతే సభలను చేశారో ఇది గౌరవ సభ గౌరవ సభగా ఏర్పడినప్పుడే నేను ఈ సభలో ప్రవేశిస్తానని సభలం చేశారు ఆ సభదాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత ఈ యొక్క గూడూరు ఉంది అదేవిధంగా పార్టీ నాయకులు కార్యకర్తలు పరిచి ఒక మంచి వ్యక్తిని సోదరుడు సునీల్ కుమార్ గారిని సునీల్ కుమార్ ఎమ్మెల్యే అయితే ప్రతి ఇంట్లో ఎమ్మెల్యే ఉన్నట్టే ప్రతి ఇంట్లో ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నట్టే సునీల్ కుమార్ని ఎమ్మెల్యేగా చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే అంటే మా ఇంట్లో ఉన్నారు మా ఎమ్మెల్యే అని స్వయంగా వాళ్ళు సంతృప్తిగా ఒక ధైర్యంగా ముందుకెళ్లే అవకాశాలు ఉంటాయి అలాంటి వ్యక్తిని ఈరోజు అభ్యర్థిగా నిర్ణయించినందుకు గౌరవనీయుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి అచ్చెన్నాయుడు గారికి అందరికి కూడా పార్టీ శ్రీలందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ ప్రతినిత్యం కూడా నేను చెప్తూనే ఉంటా వచ్చినప్పుడంతా తిరుపతి కన్నా ముందు గూడూరు గెలవాలని కోరుకుంటాను ఎందుకంటే ఇక్కడ కేడర్ అంతా కూడా అంత బలంగా పనిచేస్తూ ఉంటారు ఇప్పుడు మీటింగ్ వచ్చినా వందలాది మంది పాల్గొనడం కానీ అందరి అభిమానాన్ని చొరగన్న సునీల్ గారు భారీ మెజార్టీతో ఇక్కడ గూడూరులో జెండా రపరపలాడుతుంది తెలుగుదేశం పార్టీ జెండా అని కూడా మనస్ఫూర్తిగా కూడా ఆకాంక్షిస్తూ మా ఏడు పార్లమెంటు పరిధిలో ఈ ఏడు శాసనసభ నియోజకవర్గాల్లో గూడూరుకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా రాబోయే రోజులు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా లేదా మన బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు రావాలన్నా చిన్నపాటి వ్యాపారాలు చేసుకోవాలన్నా అన్నింటికి కూడా ముందుండి నడిపించే బాధ్యత కష్టపడిన కార్యకర్తలందరికీ కూడా వెన్నంటి ఉండి వాళ్ళకి నేనున్నాను అనే విధంగా సునీల్ కుమార్ గారు ఎల్లప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా గారు ఈరోజు ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అగ్రవర్ణాలను కానీ అందరినీ కూడా అపీల్ చేస్తా ఉన్నాం గూడూరులో భారీ మెజార్టీతో సునీల్ గారిని గెలిపించి ఏదైతే అక్రమ కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చూశారు నీతికి నిజాయితీకి నిలువెత్తి నిదర్శనం దేశ రాజకీయాల్లోనే ఎవరూ లేని విధంగా కూడా అన్ని వర్గాలకు కూడా అవకాశం ఇచ్చిన చరిత్ర మీరు చూశారు అమరావతిలో పనిచేసిన అమరావతి కోసం పనిచేసిన ఒక ఎస్సీ అభ్యర్థిని మన శ్రీనివాస్ గారిని ఆయన అట్ట కష్టపడ్డాలో చూసాం అలాంటి వ్యక్తిని కూడా గుర్తించి ఈరోజు ఒక ఎమ్మెల్యే టికెట్ కేటాయించినారంటే తెలుగుదేశం పార్టీ అంటే ఎక్కడ నీతి నిజాయితీకి కష్టాన్ని నమ్ముకొని పనిచేశారో వాళ్ళందరూ కూడా టికెట్లు ఇచ్చే విధంగా ఇవన్నీ కూడా సంపూర్ణంగా ఈరోజు వైసీపీ మేము మాట్లాడుతుంది బీసీలకు ఎన్నిచ్చినారు కాపులకు ఎన్నిచ్చినారు ఈ విధంగా బాలాసరావు బీసీల బీసీల మాట ఎత్తే అర్హత కూడా లేదు వైసీపీ శ్రేణులకి కాపుల గురించి మాట్లాడే అర్హత కూడా లేదు ఎందుకంటే ఈరోజు బీసీలకు కానీ కాపులకు కానీ ఏదైనా చేసిందంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరికి చేసినారో ఒకసారి చూసుకోండి అధికారాన్ని అంతా మంత్రులు కాదు ఇక్కడ అధికారాన్ని చలాయించింది ఎవరైతే ఆయన చుట్టూ పెట్టుకోవడో సలహాదారులతో నడిపించాడు ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ప్రతిరోజు ఎంత ప్రజా దీని అంతా కూడా ప్రజలకు సంబంధించిన ఖజానాకు చేరాల్సిన ధనాన్ని తన తన సొంత ఖజానాకు చేర్చుకున్న చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిది కాబట్టి ప్రజలందరినీ మేము కోరుకునేది ఒకటి ఈ యొక్క గుడు నిజ నియోజకవర్గంలో భారీ మెజారిటీతో సునీల్ గారిని గెలిపించి ఈ రాష్ట్రానికి ఒక నెల్లూరు ఇటు నెల్లూరు ఉమ్మడి జిల్లా చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఉండే ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా కూడా వచ్చింది ఏమంటే బీసీ బ్రహ్మాండంగా చేశారు ఇక్కడ మండలాల వారిగా పార్టీ నాయకులందరూ అందరూ కూడా సునీల్ గారి నాయకత్వంలో అదేవిధంగా రేపు ఇరవై ఏడవ తేదీ తిరుపతిలో ఈ యొక్క ఏడు నియోజకవర్గాలకు సంబంధించి తిరుపతి పార్లమెంటు స్థాయి బీసీ బహిరంగ సభ తిరుపతి తుడా మైదానంలో ఇరవై ఏడవ తేదీ మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు జరపబోతు ఉన్నాం కాబట్టి ఇక్కడున్న చేతి వృత్తులు కుల వృత్తులు బీసీ సోదరులు అందరూ కూడా ఆ సభకు విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కూడా కోరుకుంటాను